ఎండ ఎండ కొడితే.
మళ్ళీ నిన్న వర్షం పడ్డదా మీది?
ఏ నిన్న వర్షం పడలే అన్న. మొన్న మొన్న నువ్వు చెప్పిన మందులే వాడినా, అవే వాడినా. ఇక ఏం ఇది కొడతలేదు. ఇక నువ్వు ఇక ఏం వాడాలో ఏం అర్థమవుతలేదు. అందరు తిట్లు తిడుతుండ్రు.
చేంజ్ కాలేదా?
చేంజ్ ఏం అవుతలేదు.
గిటు చూడు, గిటు చూసుకుంటా మాట్లాడు.
ఇక
అయితే తెల్లబడ్డ కూడా మొన్నటి పెద్ద వర్షం పడ్డది.
ఇటు చూడు, నాకే చూడు, గిటు చూడు, ఇటు చూసి మాట్లాడు.
అయితే ఏం లేవు, చెట్టుకు 10 కాయలు ఉంది.
ఇది కనీసం ఇగురు బిగురు కొడితే అన్న అత్త అంటే ఏమైనా గ్యారంటీ కొడతలేదన్న. ఈ రెండు సంచులే నువ్వు చూసినావు కదా, మిగతా సంచులు మిగతా ఉంది బాగున్నది. ఇక ఊకే తిట్లు. ఇక మా బాప వచ్చి ఇక పొద్దుగల ఏం చేసినా ముండకొడుకు అని తిడుతుండు. ఇక చేనులో పోవాలని ఏదైనా చేద్దామంటే పని కూడా ఏమవుతలేదు అన్న. ఏం చేద్దాం, చేనులో పోయి పని చేద్దామంటే మనసు ఒప్పుతలేదన్న. ఏదైనా పోతే ఇంకా మందు ఏమైనా ఉంటే కొంచెం చూడ కొడదాం.
కింద మళ్ళీ వేసినావా?
మందు నువ్వే చూసినావు కదన్న, రెండు సార్లు వచ్చి చూసినావు, మందు వేసినావు కదన్న, నాలుగు సార్లు మందు వేసినా అన్న. పొటాస్ కూడా ఏమంటే పొటాస్ వేసిన. నువ్వు మొన్న కొనిచ్చిన మందులు అవి కూడా వాడినా కదా, భారీ మందులు, భారీ మందులు అలా బంక బంక వేసి కొట్టినా. ఇంకా
అవి కొట్టినాక నీకు ఆన పడ్డదా? మంచిగా ఆడిందా?
ఏ మంచిగానే ఎండిందన్న. ఒక ఒక గంట 2 గంటల తర్వాత కొంచెం ఒక ఖాళీ చిన్న చిన్న చినుకులు వచ్చినాయి. నిన్న కొట్టిన మందు అయితే మంచిగా పనిచేసింది. నిన్న మొన్న మొన్న కొట్టింది.
ఏం కాదు, గమ్ కలిపినావు కాబట్టి ఏం కాదు.
గమ్ కలిపిన అయ్యో గమ్ మంచిగానే పట్టుకునే ఆకులు మంచిగానే.
సెట్ అవుతుంది అన్న. ఈ వారంలో ఇగుర్లు వస్తాయి, సెట్ అవుతుంది. ఎందుకంటే కాలం కరెక్ట్ లేదు, కొంచెం టైం సెట్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఇగురు బిగురు రావాలని కథ పుత్త పుట్టాలంటే ఇక ఏదన్నా మందులు బిందులు ఇంకా.
కొంచెం ముందు ఇగురు రాని, ఇగురు వచ్చినాక చేద్దాం. ఇప్పుడు ఒక్కటి తీసుకునే పరిస్థితి.